స్నేహితులందరికీ శుభోదయం. Suman real estate స్వాగతం. నా ఛానల్ ఎంతగానో ఆదరిస్తూ, నా ఛానల్ ద్వారా మీరు వీడియోల ద్వారా భూమి చూస్తూ భూమి కొనుగోలు చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు చెప్తూ, ఈ రోజైతే ఒక మంచి ల్యా భూమితోటి మీ ముందుకు వచ్చినండి. ఏదైనా ఆస్తి కొనేటప్పుడు ముఖ్యంగా చూడవలసింది ఆ భూమి యొక్క దారి చూడాలి, మెయిన్ ఇంపార్టెంట్. మనకు నక్ష రోడ్డు కానీ లేకపోతే బీటీ రోడ్డుకున్న డాంబర్ రోడ్డుకున్నా పర్వాలేదు. అటువంటి ల్యాండ్ తీసుకుంటే మనం ముఖ్యంగా మనం పెట్టే పెట్టుబడి విలువ పెరుగుతుంది.
మంచిగా ఉందా అంటే అక్కడ టేకు చెట్ల వరకు వస్తుంది.
రాబోయే తరాల్లో మనకి ఇంకా పెరిగే అవకాశం ఉంటుందండి. అదే నక్ష రోడ్డు తీసుకున్నా ఓకే, కానీ పది ఫీట్ల బాటకు, పదిహేను ఫీట్ల బాటకు, ఇరవై ఫీట్ల బాటకు తీసుకోవద్దు. తీసుకుంటే నష్టం జరుగుతుంది. దా భూ మనకు బాట అనేది ఖచ్చితంగా ఇంపా దానికి ముఖ్యమైన ముఖ్యమైనది.
ఇక్కడ టేకు చెట్ల వరకు.
సో ఈ ల్యాండ్ విషయం చెప్పే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ల్యాండ్ జనగామ జిల్లా పాలకుర్తి మండలం పాలకుర్తి మండల కేంద్రానికి ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఈ యొక్క భూమి ఉన్నదండి. దీనికి ఎటువంటి గొడవలు లేవు. అన్నదమ్ముల పంచాయతీ కానీ ఎటువంటి పక్క వారితో కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ భూమికి నాలుగు వైపులా హద్దులు ఏర్పాటు చేయబడినాయి. మనకు తూర్పు సైడు కాలువ ఉంటుంది, కెనాల్ కాలువ. దక్షిణం వైపు హద్దు ఉన్నది, ఉత్తరం వైపు ఉంది, మళ్ళీ పడమర వైపు బీటీ రోడ్డు ఉంటుంది. ఇది మంచి వాస్తులో ఉన్న ఐదు ఎకరాల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి ప్రజెంటు. దీనికి ఎటువంటి ఇబ్బంది లేదండి. దీనికి తెలంగాణ రాష్ట్రం యొక్క పాస్బుక్లు ఉన్నాయి, పహానీలు ఉన్నాయి. ఈ ల్యాండ్కి సంబంధించిన ఆల్ పేపర్ క్లియర్గా ఉన్నాయి. ఎకరానికి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారండి.